Karimnagar police commissioner Ghouse Alam IPS Veenavanka police station తనిఖీ చేశారు. ఈ సందర్భంగా Jammikunta rural inspector K Lakshminarayana మరియు వీణవంక పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఆవుల తిరుపతి కమిషనర్కు పూల మొక్కను అందజేసి స్వాగతం పలికారు. కమిషనర్ సాయుధ దళ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం స్టేషన్ ఆవరణలో మొక్కను నాటారు. అంతేకాకుండా వీణవంక మండల ప్రాథమిక ఉన్నత పాఠశాలలోని 6 నుంచి 10వ తరగతి వరకు గల దాదాపు 40 మంది విద్యార్థులకు పోలీస్ తరపున గొడుగులను అందజేశారు. కమిషనర్ గౌస్ ఆలం పోలీస్ స్టేషన్ సిబ్బంది పరేడ్ను, పరిసరాలను పరిశీలించారు. సిబ్బందికి అందించిన కిట్లను తనిఖీ చేసి వాటిని సక్రమంగా వినియోగించుకోవాలని సూచించారు. అనంతరం పోలీస్ స్టేషన్ ఆవరణలోని స్వాధీనం చేసుకున్న వాహనాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. హాజరులో ఉన్న సిబ్బందితో మాట్లాడి వారికి కేటాయించిన విధులు, రికార్డుల నిర్వహణ, CCTNSలో నమోదైన కేసుల వివరాలను సక్రమంగా పొందుపరచాలని సూచించారు.